Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Montha Toofan ఇక్కడ తెలంగాణని కూడా ముంచేసింది. అక్కడ వరంగల్లో చూసుకుంటే విపరీతంగా వరంగల్ మొత్తం కూడా మునిగిపోయింది, వరదలు వచ్చేసాయి. ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అయిపోతున్నాయి. అంటే ఏపీలో అల్లకల్లోలం చేసి తెలంగాణ వైపు రావడం చూస్తున్నాం. అసలు తెలంగాణకు వస్తుందని కూడా ఎవరు ఊహించలేదు. మరి ఏ స్థాయిలో ఇది తెలంగాణ పైన ప్రభావం చూపించింది, ఎంత నష్టపోయింది, ఏం చెప్తారు సార్ తెలంగాణ Montha Toofan గురించి?
యా, ఒక రకంగా ఆంధ్ర మెల్లగా Montha Toofan నుంచి బయటపడుతుంది. కానీ అక్కడ కూడా పెద్ద విధ్వంసమే జరిగిందని చెప్తున్నారు. దాదాపు పదివేల కోట్ల నష్టం ఇప్పటి వరకు అంచనా వేస్తున్నారు. నిన్న చంద్రబాబు ఏరియల్ సర్వే కూడా చేసి వచ్చారు. సో ముఖ్యంగా అక్కడ లక్షల ఎకరాలు, దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాల్లో పంటలు కావచ్చు, లేకపోతే ఉద్యానవనాలు కావచ్చు, తోటలు కావచ్చు, చెట్లు కావచ్చు, ఇలాగా అక్కడ పెద్ద విధ్వంసం జరిగింది. కాకపోతే లక్కీగా ప్రాణ నష్టం తక్కువ జరిగింది. అంటే చంద్రబాబు ప్రభుత్వం ముందుగానే అలర్ట్ అయ్యి తగిన జాగ్రత్తలు, ప్రికాషనరీ మెథడ్స్ తీసుకోవడం వల్ల ఇదైంది. రెండోది, తుఫాను కోర్సు కూడా చేంజ్ అయింది. సో మనకు అంతర్వేదిలో అది తీరాన్ని దాటింది. అక్కడ నుంచి యాక్చువల్గా ఒరిస్సాకి లేదా ఛత్తీస్గఢ్కి వెళ్తుంది అనుకున్నారు. కానీ అది తెలంగాణ, ఉత్తరాంధ్ర మీదుగా సౌత్ ఛత్తీస్గఢ్ వైపుగా వెళ్తుంది. దానివల్ల ఇప్పుడు తెలంగాణ విపరీతంగా ఎఫెక్ట్ అయింది. తెలంగాణకి అటాక్ అవబోతుంది అనేది కరెక్ట్గా అంచనా వేయడంలో ఫెయిల్ అయ్యారు అని చెప్తున్నారు. ఎందుకంటే అది కోర్స్ చేంజ్ చేసుకుందని చెప్తున్నారు. అంటే వీళ్ళు మన ఇండియన్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్ ఒక ప్రెడిక్షన్ని అది కొంత చేంజ్ చేసింది, వీళ్ళ ప్రెడిక్షన్కి అనుకూలంగా లేదని చెప్తున్నారు. సో ఇప్పుడు తెలంగాణలో దాదాపు ఎనిమిది జిల్లాల్ని రెడ్ అల రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇంకొక పద్నాలుగు జిల్లాల వరకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. మొత్తం ఇరవై రెండు జిల్లాల్లో ఇక్కడ దెబ్బ తగులుతుంది. అందులో పదహారు జిల్లాలు ఎక్కువ, అందులో మళ్ళీ ఎనిమిది జిల్లాలు రెడ్ అలర్ట్. ఎనిమిది జిల్లాలు ఏమేమి ఉంటే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలు, అట్లాగే జనగామ, సిద్దిపేట, యాదాద్రి, కరీంనగరు, సిరిసిల్ల, అట్లాగే ఉమ్మడి మహబూబ్ నగర్, ఈ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వరంగల్లో ఎప్పుడూ లేనంతగా వరంగల్లో మొత్తం ఆ టౌన్ కావచ్చు, లేకపోతే జిల్లాలుగా ఆ జిల్లాలో ప్రాంతాలు కావచ్చు, విపరీతంగా ఎఫెక్ట్ అయినాయి. ముఖ్యంగా మనకి హనుమకొండ, ఎందుకంటే వరంగల్ ఆనుకొని ఉన్న హనుమకొండలో ఎంజిఎం హాస్పిటల్లో నీళ్ళు వచ్చేసాయి, హనుమకొండ బస్ స్టాండ్ నీళ్ళు వచ్చేసాయి, మొత్తం టౌన్ అంతా కూడా నీలమయం అయిపోయింది వరంగల్.
ఉమ్.
అట్లాగే వరంగల్ జిల్లాలో ఎప్పుడూ లేనంతగా దాదాపు కొన్ని ఏండ్ల పాటు ఎప్పుడూ ఇంత వర్షం పడలేదు. నలభై ఒక్క పాయింట్ టూ సెంటీమీటర్లు, అంటే నలభై ఒక్క సెంటీమీటర్ల వర్షం ఒక్క పూట పడింది. భీమదేవరపల్లి రికార్డు అనమాట ఇది. దాని తర్వాత పర్వతగిరిలో కూడా ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు హైయెస్ట్ రెయిన్ఫాల్ నమోదైంది.
ఉమ్.
సో ఓవరాల్గా రెండు వందల నలభై తొమ్మిది మండలాల్లో నలభై ఎనిమిది మున్సిపాలిటీల్లో అఫెక్ట్ అయిందని చెప్తున్నారు. దాదాపు పద్దెనిమిది లక్షల మంది తెలంగాణలో అఫెక్ట్ అయ్యి అంటున్నారు. బట్ ఈ రోజుకి ఉపశమనం దొరికే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అది కోర్సు మార్చుకొని టువర్డ్స్ సౌత్ ఛత్తీస్గఢ్ వైపు వెళ్తుంది కాబట్టి అట్లాగే ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే మిగిలిన మంత్రులు కూడా దీని మీద ఫోకస్ చేయడం మనకు కనబడుతుంది. ఏదేమైనా Montha Toofan అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక విధ్వంసాన్ని సృష్టించి అయితే పోయింది. దీని మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఇటు చంద్రబాబు కూడా అప్పీల్ చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ పదివేల కోట్ల వరకు ఇప్పుడు ప్రాథమిక అంచనా, ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది. అక్కడ ఏంటంటే ఇందాక కూడా లోకేష్ అనౌన్స్ చేశాడు పదివేల కోట్ల నష్టం జరిగిందని. ఇప్పుడు ప్రాథమిక అంచనా, ఇంకా అది పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ అక్కడ వెయ్యికి పైన రిలీఫ్ క్యాంప్స్ పెట్టారు. దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల మంది రిలీఫ్ క్యాంప్స్లో ఉన్నారు. వాళ్ళకి సంబంధించి రేషన్స్ని సప్లై చేయడం, అట్లాగే మత్స్యకారులకు కూడా ప్రతి ఫ్యామిలీకి యాభై కేజీల బియ్యము, ఇతర నిత్యావసర వస్తువులను అందజేయడం, ఇవన్నీ అక్కడ ఏంటంటే యంత్రాంగం గ్రౌండ్ లెవెల్లో బాగా పనిచేసిందనే పేరైతే ఈసారి వచ్చింది. సో దానివల్లనే ఎక్కువ మంది సఫరింగ్ అనేది తగ్గింది. బట్ పంటల నష్టము, ఆస్తి నష్టము ఇవి పెద్ద ఎత్తున జరిగాయి అన్నమాట. ఇక్కడ కూడా ఏంటంటే వరి, తెలంగాణలో కూడా వరి కోతలు సమయం ఇది, ప్లస్ కళ్ళాలలో ధాన్యాన్ని తీసుకెళ్లారు. ఇప్పుడు అవన్నీ కూడా నాశనం అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ అక్కడలాగా కొంత ముందుగా ఇక్కడ యంత్రాంగం కోలుకున్నట్టుగా ప్రికాషనరీ స్టెప్స్ తీసుకున్నట్టుగా అనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ కోర్సు కరెక్ట్గా ఇక్కడికి వస్తుందని గెస్ చేయడంలో ప్రాబ్లం. అక్కడికంటే ఎప్పటి నుంచో అంటున్నారు కాబట్టి క్లియర్గా వాళ్ళకి ఐడియా ఉంది ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలు అటాక్ కాబోతున్నాయి, ఆ జిల్లాల యంత్రాంగాన్ని, కలెక్టర్ని, తర్వాత నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ని, స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ని, వీటన్నిటిని అక్కడ అప్రమత్తం చేయడం వల్ల వీటిని ఎదుర్కొనే మెకానిజం ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉండడం వల్ల ఆడ ఈజీ అయింది. ఇక్కడ ఏంటంటే ఈ కోర్సు అనూహ్యంగా ఇట్లా చేంజ్ కావడంతో ఇక్కడ అప్రమత్తంగా లేకపోవడం వల్ల కూడా ఎక్కువ నష్టం జరిగిందని చెప్తున్నారు. మనకి ఇప్పుడు ఇది ఎవరు ఊహించలేదు. మనకి ఏంటంటే దాని ఎఫెక్ట్ ఇక్కడ తగులుతుంది అనుకున్నారు. ఇది దాదాపు పది రాష్ట్రాలకి వెళ్తుంది అని కూడా మనం మాట్లాడుకున్నాం. సో కానీ ఇక్కడ ఏమైందంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే, అంటే ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్ర తర్వాత ఇప్పుడు తెలంగాణకి ఎఫెక్ట్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. బట్ హైదరాబాద్లో అంత ఇది లేదు. నిన్న మొన్న కొద్దిగా వర్షాలు పడినప్పటికీ ఆ రేంజ్ అంటే క్వాంటిటీ అనేది తక్కువ ఇక్కడ. కానీ ముఖ్యంగా వరంగల్ బాగా దెబ్బతింది. హనుమకొండ, వరంగల్ ఈ ప్రాంతాలు అయితే బాగా దెబ్బతిన్నాయి. రూరల్ ఏరియాలు కూడా బాగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇది చేస్తున్నారు. అట్లాగే మనకి హైదరాబాద్ నుంచి శ్రీశైలం హైవే బాగా దెబ్బతినింది. అక్కడ డిండి కి వరద రావడంతో మొత్తం అక్కడ ఉన్న చాలా రోడ్డు దాదాపు నూట ముప్పై నాలుగు కిలోమీటర్ల వరకు ఉండే నేషనల్ హైవేస్ రోడ్స్ అంతా కూడా కొట్టుకుపోయినాయని చెప్తున్నారు.
ఉమ్.
దాన్నంతా ఇప్పుడు అందుకని ఈ ఈ రోడ్లో పోయే వాళ్ళకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. సో ఓవరాల్గా ఈ ప ఈ పదహారు ప్రధానమైన ప్రధ పదహారు జిల్లాల్లో తెలంగాణలో ఒక గందరగోళమైన పరిస్థితి, ఒక అల్లకల్లోలం, ముఖ్యంగా ఈ ఎనిమిది జిల్లాల్లో అల్లకల్లోలమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. దీని మీద ఇప్పుడు ప్రభుత్వం అయితే స్పందించింది లేటుగా అయినా కూడా. సో ఒక రకంగా ప్రమాదం తప్పినట్టుగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా Montha Toofan ఈరోజు ఇక్కడ నుంచి కోర్సు తీసుకొని ఛత్తీస్గఢ్ వెళ్ళిపోయింది కాబట్టి ఒక రకంగా తగ్గినట్టుగా మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఏదేమైనా ఆంధ్రాలో అయితే తెలంగాణతో పోలిస్తే ఆంధ్రాలోనే ఎక్కువ విధ్వంసం అయితే దీని విధ్వంసం కనిపిస్తుంది. కాకపోతే ఊహించిన స్థాయిలో లేదు.